నమస్కారం అండి. ఇంటిని చూసి ఇల్లాలను చూడాలి అంటారు కదా. అయితే ఆ ఇండ్లు మొదటగా ఇంటి గుమ్మం బయటన ఉండే ముగ్గును చూసి ఆ ఇంట్లో ఆ స్త్రీ ఏ విధంగా ఉంటుందో అని ఖచ్చితంగా చెప్పవచ్చు. అయితే మనం ఇంటి ముందున వేసే ముగ్గు అన్నది ఎందుకు వేస్తాం? అసలు ముగ్గు అంటే ఏమిటి? ఆ ముగ్గు ఏ విధంగా పుట్టింది? దాని పుట్టుక ఏమిటి అని కూడా మనం తెలుసుకోవాలి కదండి. అదే ప్రయత్నంలో ఈరోజు మనం ఒక చిన్న కథను కూడా చెప్పుకుందాం. మొదటగా ఇంటి ముందుని ముగ్గు అన్నది ఎందుకు వేసుకుంటాము అంటే లక్ష్మీదేవిని ఆహ్వానింపడానికి మొదటి అడుగు ముగ్గు. ముగ్గుని ఎంత అందంగా తీర్చిదిద్దితే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానింపబడుతుంది అంటూ చాలామంది నమ్మకం. ఇది కొంతవరకు నిజము అని కూడా చెప్పవచ్చు. అయితే మొదటగా ముగ్గుకి ఎందుకు అంత ప్రాధాన్యత, హిందూ ధర్మశాస్త్రంలోని ముగ్గుకి ఎందుకు అంత విశిష్టత అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. మొదటగా దేవుని ముందు, తులసి కోట ముందు, గడప ముందు ముగ్గు వేస్తూ ఉంటాం. ఈ ముగ్గుని ముగ్గు పిండితో లేదా బియ్యం పిండితో వేస్తూ ఉంటారు. అయితే దేవుని ముందు వేసేది కానీ, తులసి కోట ముందు వేసేది కానీ, మనం ద్వారం ముందు వేసేది కానీ ముగ్గు పిండితో వేసినట్లయితే ఎంతో మంచిదని, లక్ష్మి ఆగమనం జరుగుతుందని, లక్ష్మి ఎంతో సంతోషిస్తుందని చెప్తూ ఉంటారు. అసలు ముగ్గుని పిండితోటే ఎందుకు వేయమంటారు అంటే శాస్త్రం కంట ఒక మంచి విషయం కూడా. పిండితో వేసే ముగ్గు వల్ల కనిపించని ఎన్నో జీవరాశులు ఆహారం దొరక్క చనిపోతూ ఉంటాయి. వాటి అన్నిటికీ కూడా ఆహారం అందించే ప్రక్రియలోనే మనం బియ్యం పిండితోటి ముగ్గును వేయాలి అని చెప్తుంటారు. అలాగే చీమలు, చిన్న చిన్న కీటకాలు మనకు కనిపించకుండా మన గుమ్మం బయట ఉంటూ ఉంటాయి. వాటికన్నిటికీ కూడా మనం తెలియకుండానే ఆహారాన్ని అందించే ప్రక్రియను మనం చేస్తున్నాము అని అర్థం. అలాగే ఇంటి ముందున ముగ్గు వేసేటప్పుడు నాలుగు దిక్కుల కూడా కట్టడం అనేది వేయాలి తప్పనిసరిగా అంటారు. ఇలా వేయడం వల్ల ముగ్గు అంటే లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి ఆ లక్ష్మీదేవి మన ఇంట్లో నిలిచి ఉండడానికి నాలుగు వైపులా కూడా కట్టడం అనేది వెయ్యాలి అని చెప్తుంటారు. ఈ విధంగా ఎవరి ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో ఏదో అశుభకార్యం జరుగుతుంది అని అర్థం. పూర్వం ఎవరింట్లో అయినా ఎవరైనా చనిపోతే వాళ్ళకి పెద్ద కర్మ అయ్యే వరకు కూడా ఆ ఇంటి ముందున ముగ్గు వేసేవారే కాదట. వేయడం వల్ల దుష్టశక్తులకి ఆహ్వానిస్తున్నట్లు అవుతుందట. అలాగే మనం నిత్యం కూడా ఇంటికి ముందు ముగ్గును పెట్టడం ఒక ఆనవాయితీ కాదు, స్త్రీకి వ్యాయామంతో సమానం. ఇంట్లో మహిళ స్వచ్ఛంగా ఆరోగ్యంగా తిరగడానికి ఇదొక వ్యాయామం అని చెప్తుంటారు మన పెద్దలు. ఇంటి ముందు ముగ్గు లేకపోతే పూర్వం భిక్షులు అంటే భిక్షానికి వచ్చిన వాళ్ళు కూడా ఆ ముగ్గు లేని ఇంటికి భిక్షానికి వెళ్ళేవారు కాదట. ఏదో అశుభం జరిగిన ఇల్లులా భావించేవారట. అందుకోసమని తప్పనిసరిగా మన ఇంట్లో అశుభం జరిగినప్పుడు తప్ప మిగతా సమయంలోనే మన ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు అనేది ఉండాలి అని చెప్తుంటారు. అలాగే మన తులసి కోట ముందున అష్టదళ పద్మము కానీ కుబేరు ముగ్గు కానీ ఇలాంటివి వేయడం వల్ల లక్ష్మి ఆగమనం జరుగుతుందట. ముగ్గు వేసిన తర్వాత దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ చేసి దాని మీద ఒక పుష్పం కూడా పెట్టినట్లయితే లక్ష్మిని ఆహ్వానించినట్లు అవుతుంది. ఈ ముగ్గు కోసం పురాణాల్లో ఒక కథ కూడా ఉంది. అన్ని పురాణాల్లోని rangavalli ప్రస్తావన కనిపిస్తుంది. ముగ్గులు పుట్టుక గురించి యుగాలకు ముందు ఒక రాజు ఉండేవాడట. ఆయనకు ఒక గురువు ఉండేవాడట. ఆ గురువు గారికి లేక లేక పుత్రుడు పుట్టాడట. ఒకనొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడట. పుత్ర శోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడట. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యేకమై ఏం వరం కావాలి అని కోరుకోమన్నాడట. తన కుమారుని బతికించమని కోరుకున్నాడట. ఆ బ్రహ్మదేవుడు గురువుతో నీతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని చెప్పండి అని చెప్పారట. రాజాజ్ఞ మేరకు రాజ్యం ప్రజలందరూ కూడా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేశారట. గారు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడు ఆకారంలో ముగ్గు వేశాడట. బ్రహ్మ సంతోషించి అతని కుమారునికి బతికించాడట. అప్పటి నుంచి ప్రజలందరూ కూడా ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు జీవించే వారికి అల్పమృత్యువు రాకుండా ఉంటుందని చెప్తుంటారు. అందుకోసమని తప్పనిసరిగా ప్రతి ఇంటి ముందు కూడా ముగ్గును వేయాలని చెప్తూ ఉంటారు. ముగ్గు వేసేటప్పుడు కూడా మనం ఈ నియమాలను పాటించి వేయాలట. ముగ్గు వేసే దానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ ఆ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థమట. అలా గీతలు గీయకపోతే దుష్టశక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, లక్ష్మీదేవి ఆ ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని పెద్దలు చెప్తుంటారు. దేవతల పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గులు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గు కూడా అడ్డగీతలు తప్పనిసరిగా గీయాలని చెప్తుంటారు మన పెద్దలు. ముగ్గుకి ఎంత ఆంతర్యం దాగుంది కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఇంటి ముందు కూడా ప్రతి మహిళ ముగ్గును వేయాలని, ఆ ముగ్గును వేయడం వల్ల దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటుందని చెప్తుంటారు. అలాగే మనం భూమాతని అలంకరించడం వల్ల, ఆ అలంకరణ చూడడం వల్ల ఆయువు పెరుగుతుందని కూడా చెప్తుంటారు మన పెద్దలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నన్ను సపోర్ట్ చేయండి.